ఇవాళ ముఖ్యమంత్రి గారు ఏదైతే మాకు పని చెప్తారో, ఇక్కడ పీసీసీ అధ్యక్షుల వారు ఏదైతే పని చెప్తారో అక్కడ పోయి మేము చేస్తాం. ఇప్పుడు నాకు ఒకసారి మైబాద్ ఇచ్చిండ్రు, ఆడ పోయి పని చేస్తాం. ములుగు ఇచ్చిండ్రు, భూపాలపల్లి ఇచ్చిండ్రు, ఎంత దూరం అయినా పోయి చేస్తాం. మహబూబ్నగర్లో ఎక్కడో మక్తల్లో ఇచ్చిండ్రు, ఆ తర్వాత ఎల్లారెడ్డికి ఇచ్చిండ్రు, నిజామాబాద్కి ఇచ్చిండ్రు. ఎక్కడ ఉప ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తానికే పనిచేసినాం. కాబట్టి పార్టీ కోసం సిన్సియర్గా పనిచేసినాం. ఇక ఇవ్వాల్సింది వాళ్ళు ఏమన్నా చేయాల్సింది ఉంటే వాళ్ళే ఇవాళ, కానీ మా చేతుల్లో లేవు పదవులు. పదవులు అనేవి
ఎక్కడి నుంచి ప్రయత్నం చేస్తూ ఢిల్లీ నుంచి లాక్కుంటూ వస్తూ ఉన్నారు, లేకపోతే ముఖ్యమంత్రి గారితో మీకున్న సంబంధాలతోటి సో అక్కడి నుంచి నరుక్కుంటూ నరుక్కుంటూ వస్తున్నారు పదవి విషయంలో?
ఒకటండి, నేను పార్టీ ముఖ్యమంత్రి గారు పీసీసీ అధ్యక్షులుగా ఉన్నారు, వారు నాకే పని చెప్పిండ్రు, ఎక్కడైతే నియమించారో పాదయాత్రలు చేసినప్పుడు కానీ, లేకపోతే పార్టీ యొక్క సభలు సక్సెస్ కావడానికి మమ్మల్ని ఇన్ఛార్జ్ చేసినప్పుడు మేము మా సొంత ఖర్చులతో మేము పోయినాం. మేము పార్టీ నుంచి రూపాయి ఆశించు, పార్టీ దగ్గర మేము రూపాయి అడుక్కునే పోయిన వాళ్ళం కాదు. మేము విద్యార్థి నాయకులుగా ఉన్నప్పుడు మాకు వ్యాపారాలు లేనప్పుడు కూడా పార్టీ కోసం పనిచేసినాం. ఉప ఎన్నికలు వచ్చినాయి, మీకు తెలియదు కాదు, మునుగోడులో అనేక మంది అమ్ముడు పోయినరు రాత్రి రాత్రే. మేము పోలే కదా, పార్టీ కోసమే నిలబడ్డాం. మొన్న టికెట్ కోసం అడిగినా ఇయ్యలే. అయినా మా రాజగోపాల్ రెడ్డి గారు ప్రజల నాయకుడు, ప్రజల కోసం పనిచేసిన నాయకుడు కాబట్టి మేము వారి వెంట నడిచినాం. సో ఇవన్నీ కూడా చూసినప్పుడు మాకు డెఫినెట్గా రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదం ఉంది, జాతీయ స్థాయి నాయకుల యొక్క ఆశీర్వాదం ఉంటుంది, మా జిల్లాలో ఉన్నటువంటి మా నాయకులందరి యొక్క ఆశీర్వాదం ఉంది. కాబట్టి నేను సకల జనుల నాయకునిగా ఉన్నా. నేను ఏదో ఒకరికి పరిమితమయ్యి, ఒక కులానికి పరిమితమయ్యి, ఒక జిల్లాకే పరిమితమైన నాయకుని కాదు. తెలంగాణ కోసం రాష్ట్ర వ్యాప్తంగా తిరిగిన నాయకుడిని, అటు విద్యార్థి నాయకునిగా వస్తా, ఇటు సామాజిక పరంగా వస్తా. జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మేము ప్రయత్నాలు చేసినాం. రాస్తారోకోలు, ధర్నాలు, సభలు అన్ని రకాలుగా చేసినాం. ఏ నాయకుడు వచ్చినా గౌరవించినాం. కాబట్టి మేము ఒకరికి వ్యక్తిగా ముద్ర పడలేదు. 100% రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో నాకు ఒక అవకాశం వస్తుంది. 100కు 100% నేను చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని ఆశీర్వదిస్తారు. వారు మమ్మల్ని ఏ రకంగా చిన్న చూపు చూస్తాడని, లేకపోతే ఈ వర్గమని ఆ వర్గమని మమ్మల్ని ఎప్పుడూ చూడలేదు. మా జిల్లాలో నాయకులు కానీ, ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, పీసీసీ అధ్యక్షులు కానీ, మీనాక్షి నటరాజన్ గారు మొన్ననే చెప్పారు, కష్టపడ్డటువంటి వాళ్ళందరూ కూడా పదవులు ఇస్తాము, ఒకరు ముందు ఒకరు వెనక అవుతారు, ఇబ్బంది ఏం లేదు. ఆ యొక్క వారి యొక్క ఆలోచన మేరకు పార్టీ కోసం పనిచేస్తున్నాం. డెఫినెట్గా రామగారు మీరు చూడండి, మంచి పదవిలో ముఖ్యమంత్రి గారు మమ్మల్ని కూర్చోబెడతారు, నమ్మకం.
ఓకే.